ఓం నమః శివాయ. ఆయుషుని పెంచే ఆరోగ్య సూత్రాలు. పాలల్లో పసుపు వేసి మరిగించి తాగితే క్యాన్సర్ రాదు. మధ్యాహ్నం చేసిన వంటలో వామ పొడిని వాడాలి. ఉదయం 4:30కి నిద్ర లేవాలి. లేచిన వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీరుని తాగాలి. ఫ్రిడ్జ్ నుండి తీసిన ఆహార పదార్థాలు గంట తర్వాత మాత్రమే వాడాలి. రాత్రిపూట భోజనం సూర్యాస్తమయం లోపు చెయ్యాలి. రాత్రిపూట భోజనం తక్కువగా తీసుకోవాలి. టీ కాఫీలు ఎక్కువగా తాగకూడదు. కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువగా తాగకూడదు. మంచినీరు భోజనానికి అరగంట ముందు లేదా అరగంట తర్వాత తాగాలి. భోజనం కింద కూర్చొని తినాలి. ఆహారం బాగా నమిలి తినాలి. ఆయుర్వేద వైద్యం ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో వెండి పాత్రలోని నీరు తాగాలి. ఎండాకాలంలో మట్టి పాత్రలోని నీరు తాగాలి. వర్షాకాలము రాగి పాత్రలోని నీరు తాగాలి. రాత్రిళ్ళు మజ్జిగ పులుసు వాడకూడదు. రాత్రిపూట పుల్లటి పండ్లు కూడా తినకూడదు. రాత్రిపూట 9 నుంచి 10 గంటల లోపు నిద్రపోవాలి. రాత్రి పెరుగు వాడకూడదు. ఒకవేళ వాడితే నెయ్యి పంచదార కలిపి వాడొచ్చు. దీనివల్ల వాతం పోతుంది. నలుగురు కూర్చొని తింటున్నప్పుడు మధ్యలో లేవకూడదు. ఇలాంటి కొన్ని నియమాలను పాటించడం వల్ల మనము ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా జీవించవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి ఈ వీడియోని.